ఈరోజు నేను మీకు ఒక రెసిపీ అయితే తీసుకొచ్చాను. అది ఏంటి అంటే క్యారెట్ అండ్ mango చట్నీ అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఇలా చేయండి ఒకసారి అయితే చాలా బాగుంటుంది. మన వీడియోస్ అయితే వాచింగ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడైతే నేను ఒక మ్యాంగో తీసుకున్నాను. అది కూడా పుల్లగా ఉండే ఒక మ్యాంగో అనమాట. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. ఒక త్రీ క్యారెట్స్ అయితే తీసుకున్నాను. క్యారెట్ని అయితే సైడ్ కట్ చేసేసుకొని పీలప్ చేసేసుకుందాం. ఇక్కడైతే నేను చాకుతో ఇలా చేసుకుంటున్నాను అనమాట. సో మీరైతే ఏ విధంగా చేస్తారో తెలీదు, నేనైతే ఇలాగే చేసుకుంటాను. సో ఇప్పుడైతే మనం క్యారెట్స్ని అయితే ఇలా చేసుకున్న తర్వాత అయితే మనం నెక్స్ట్గా ఉన్న మ్యాంగోను కూడా ఇలాగే పిలప్ చేసుకోవాలి. మనం ఇక్కడ క్యారెట్ అండ్ ఇంకా మ్యాంగో తీసుకుంటున్నాం కదా, అంటే స్వీట్ అండ్ అండ్ హాట్ అనమాట. సో చాలా బాగుంటాయి కదా కాంబినేషన్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మ్యాంగోని అయితే కట్ చేసి చూపిస్తున్నాను. పైన ఉన్న తొక్కనైతే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకుందాం. ఈ మిక్సీ జార్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న క్యారెట్స్ని అయితే ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. ఇలాంటి కొత్త కొత్త రెసిపీలు అయితే మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి, వాచింగ్ చేయండి. సో ఫైనల్లీ అయితే మనం క్యారెట్స్ని అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ మనం మ్యాంగోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పుల్లటి మ్యాంగో తీసుకున్నాను, ఒకటే తీసుకున్నాను. కొంచెం క్యారెట్లు అనేవి ఎక్కువగా తీసుకున్నాను అనమాట. సో అలాగే మనం కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ టెంకాయ అనేది లేకుండా మనం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం మ్యాంగోని. ఈ mango క్యారెట్ చట్నీ అయితే మనకి టైం అనేది ఎక్కువగా పట్టదనమాట. ఫైవ్ మినిట్స్లోనే రెడీ చేసుకోవచ్చు, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అయితే నేను మ్యాంగో కట్ చేసి చూపించాను కదా. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చిని కూడా ఇలా తుంపేసుకొని యాడ్ చేసుకుంటున్నాను కారానికి సరిపడా. నెక్స్ట్ మనం ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుందాం. జీలకర్ర అనేది చాలా బాగుంటుంది చట్నీలోకి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగైదు వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. వీటిని మరీ ఫైన్ పేస్ట్లా కాకోకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మధ్య మధ్యలో ఆపుకుంటూ. చూడండి, మనకైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను పోపు వేసి చూపిస్తాను. ఒక బౌల్ పెట్టేసుకొని బౌల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చట్నీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి నాలుగైదు కట్ చేసిన ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, నాలుగైదు వెల్లుల్లిని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోండి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి. చిటికెడంతా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే బాగా కలిపేసుకుందాం. మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా రుబ్బి పెట్టేసుకున్న క్యారెట్ మ్యాంగో చట్నీని అయితే యాడ్ చేసుకుందాం. మనం అన్ని పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఈ ఆయిల్లో కొంచెం ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అనేది లేకోకుండా ఉంటుందన్నమాట. మనం పచ్చిమిర్చి కూడా ఇంకా mango క్యారెట్ కూడా అన్నీ పచ్చివే తీసుకున్నాం కాబట్టి కొంచెం పచ్చి వాసన అనేది లేకుండా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. సో అంతేనండి, మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకున్నాం కదా. సో ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. మన ఛానల్లో వీడియోస్ని వాచ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much all.